పంతొమ్మిది వందల ఇరవై ఐదులో రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ మొదలుపెట్టినప్పుడు డాక్టర్ కేశవరావు బలిరామ్ హెగ్డేవర్ గారు స్వతంత్రం కోసం కొట్లా చాలామంది ఉన్నారు హిందువుల యొక్క హక్కుల కోసం హిందూ సమాజం కోసం పనిచేసే వాళ్ళు లేరు అందుకోసమే నేను ఆర్ఎస్ఎస్ను ప్రారంభిస్తున్నా వంద సంవత్సరాల లోపల ఈ దేశాన్ని హిందూ దేశంగా ప్రకటించే విధానాన్ని కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తామని వారు రోజు ఆ వంద సంవత్సరాలు రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు పూర్తి కాబోతుంది వారి తర్వాత బాధ్యతలు తీసుకున్న గోల్వాల్కర్ గారు రాసిన రచనలు మీరు ఎక్కువ మీరు అందరు చదివే బంచ్ ఆఫ్ థాట్స్ కాకపోతే ఇతర విషయాలు వారు రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ స్పష్టమైన విధానాన్ని మాట్లాడిండు రాసిండు ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు అవి మదర్ ఆర్గనైజేషన్స్ వాటి ఫ్రంట్లు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉందనుకోండి ఐఎన్సీ మదర్ ఆర్గనైజేషన్ మాకు యూత్ కాంగ్రెస్ కావచ్చు ఎన్ఏస్ఐ కావచ్చు మహిళా కాంగ్రెస్ కావచ్చు ఐఎన్టీఈ కావచ్చు ఇవన్నీ మా ఫ్రంట్ మిగతా రాజకీయ పార్టీలు కూడా రాజకీయ పార్టీలే మెయిన్ ఆర్గనైజేషన్స్ మిగతా ఇవన్నీ ఫ్రంట్ అన్స్ ఇన్ బీజేపీ బీజేపీ ఈజ్ నాట్ ఎన్ మదర్ ఆర్గనైజేషన్ బీజేపీ ఈజ్ ఎన్ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ ఆఫ్ ఆర్ఎస్ఎస్ రాజకీయ ఆర్ఎస్ఎస్ యొక్క రాజకీయ కార్యాచరణను అమలు చేయడానికి వాళ్ళు బీజేపీని ఏర్పాటు చేసుకున్నారు హిందూ సమాజం కోసం విశ్వ హిందూ పరిషత్తును పెట్టుకున్నారు విద్యార్థి సమాజం కోసం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తును పెట్టుకున్నారు రైతుల కోసం బీకేఎస్ పెట్టుకున్నారు కార్మికుల కోసం బిఎంఎస్ పెట్టుకున్నారు అగ్రెసివ్ మిలిటెంట్ యాక్టివిటీ కోసం బజరంగ్ దళి పెట్టుకున్నారు ఆదివాసీల కోసం వనవాసి కళ్యాణ్ పరిషత్ అని పెట్టుకున్నారు అంటే ఆర్ఎస్ఎస్ యొక్క ఎజెండాను అమలు చేయడానికి ఆర్ఎస్ఎస్ ఎన్నో ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ పెట్టుకున్నారు అందులో పొలిటికల్ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ ఇస్ బీజేపీ త్రిపుర్ తలాక్ త్రీ సెవెంటీ ఆర్టికల్ సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ యూనిఫామ్ సివిల్ కోడ్ విత్ అన్నిటిని కూడా ఆర్ఎస్ఎస్ ఎజెండాలో ఉన్న వాటిని పూర్తి చేసిండు ఇప్పుడు మిగిలిన రెండే రెండు ఒకటి రాజ్యాంగాన్ని మార్చడం రెండు రిజర్వేషన్లు రద్దు చేయడం ఈ రెండింటిని అమలు చేయడానికి టూ థర్డ్స్ మెజార్టీ కోసం ఇస్ బార్ చార్సో పార్ అని స్లోగాన్ తీసుకొని నాలుగు వందల సీట్లు వస్తే టూ థర్డ్స్ మెజారిటీతో సభలో పాస్ చేసి మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్రాలలో ప్రభుత్వాలు ఆమోదిస్తే ఆ బిల్ పాస్ అవుతుంది అందుకే ఎనిమిది రాష్ట్రాలను ప్రతిపక్షాల కూటంలో ఉన్న ప్రభుత్వాలను పడగొట్టి వాళ్ళు సొంత ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకున్నారు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది మనకు అత్యంత కీలకమైన సంవత్సరము ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకోకపోతుంది ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని పూర్తి స్థాయిలో ఈ దేశంలో అమలు చేయడానికి అగ్రెసివ్ బీజేపీ ముందుకు రాబోతుంది ఇది ఐడియలాజికల్ వార్ ఈ ఐడియలాజికల్ వార్లో లో వాళ్ళు దేనైనా స్టేజ్